హలో ఎవ్రీవన్, నేను మీ konaseema అమ్మాయి Satyagauri. Welcome to Satya Gowri vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. సో గాయస్, అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అనమాట. ఇది వచ్చేసి మా డే 2 వ్లాగ్ అనమాట. సో సంక్రాంతి వ్లాగ్. సో వ్లాగ్లోకి ఎంటర్ అయ్యే ముందు గాయస్, మీరు కానీ నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కిందన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గాయస్. సో ఫస్ట్ ఏంటంటే మేము రెడీ అయిన తర్వాత మా చిట్టి తల్లి యశస్వినితో అండ్ అలాగే మా మమ్మీతో ఫొటోస్ అయితే దిగేసాము. దిగేసి ఇంకా మా ఊర్లో సంక్రాంతి సంబరాలు ఎవ్రీ ఇయర్ చేస్తారనమాట. సో సంక్రాంతి సంబరాలకు అయితే వచ్చేసాము. మేము ఆఫ్టర్నూన్ 12:30 ఆ టైంకి వెళ్ళామండి. సో ఫస్ట్ లంచ్ చేసేసి అప్పుడు సంక్రాంతి సంబరాల్లో పార్టిసిపేట్ చేద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. సో ఇది వచ్చేసి మా అన్నయ్య చిట్టి తల్లి బొజ్జుందండి. చిన్నపిల్లలకి మాట్లాడితే నిద్ర వచ్చేస్తుంది కదా, సో చాలా చిన్నపిల్ల అన్నమాట. సో నిద్ర వచ్చేసింది, బొజ్జుంది. ఇంకా మా మమ్మీ, మా దివ్యగాడు, మా వదిన, మా అత్త, ఇంకా మా సాయిగాడు, ఇంకా వాళ్ళ ఫ్రెండ్ అందరూ కూడా భోజనం చేస్తున్నారు. సో భోజనాలు చేసిన తర్వాత సరదాగా నేనైతే ఐస్ క్రీమ్ కూడా కొన్నాను అనమాట. మేము ఐస్ క్రీమ్ అది తింటున్నాము. సో వన్స్ ఐస్ క్రీమ్ తిన్నాక సంక్రాంతి సంబరాల స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చిట్టి తల్లితో కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. చూసారా ఎలా చూస్తుందో, సేమ్ మేనత్తలాగే ఉంది అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. మీరు కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి గైస్, మా చిట్టి తల్లి అచ్చన్న అలాగే ఉందా లేదా అని చెప్పి. సో బుగ్గలు కూడా సేమ్ అనమాట, సేమ్ టు సేమ్. మీరు అక్కడ బ్యానర్ చూస్తే మాగం సంక్రాంతి సంబరాలు అని చెప్పేసి పెట్టారు కదా. సో ఇది వచ్చేసి మా ఊరు మాగం సంక్రాంతి సంబరాలు అనమాట. ఫ్యామిలీ పిక్ కూడా తీసుకున్నామండి సరదాగా. సో మా డాడీ అయితే మిస్ అయ్యారు. మా డాడీ కూడా అక్కడే ఎక్కడో ఉంటారు, బట్ మేమైతే ఇంకా పిలవలేదన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్తో అయ్యి ఉంటారు, బిజీగా ఉంటారు ఏదో పనిలో అని చెప్పి. సో ఇక్కడైతే సంక్రాంతి సంబరాలు ఒక పక్కన జరుగుతూ ఉంటే ఒక పక్కన చిట్టి తల్లి సంబరాలు స్టార్ట్ అయ్యాయి. సో సరదాగా అలా నవ్విస్తుంది. వాళ్ళ మమ్మీ డాడీ, మా అన్నయ్య వదిన వాళ్ళతో ఆడుకుంటున్నారు. బుజ్జి తల్లి ఇంక నవ్విస్తానే ఉంటది. మాకైతే ఈ సంవత్సరం స్పెషల్ సంక్రాంతి అండి. ఎందుకంటే ఇలా చిట్టి తల్లితో సెలబ్రేట్ చేసుకోవడం, మా ఇంటి మనవరాలు. సో మాకైతే చాలా హ్యాపీ. ఇంకా మా దివ్యగడ వాళ్ళు కూడా వచ్చారు. ప్రతి సంవత్సరం సెకండ్ డే వస్తారనమాట. మొదటిసారి నేను భోగి పండుగ అయితే వాళ్ళ ఇంటికి వెళ్తాను. సో వాళ్ళ ఇంటి దగ్గర సరదాగా ఉంటాను. నేను మా ఇంటి దగ్గర సెలబ్రేట్ చేసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తాను. సో సెకండ్ డే అయితే దివ్య తల్లి వస్తుంది. థర్డ్ డే అయితే సరదాగా ఎక్కడికైనా బయటకు వెళ్దాం, ప్రభల తీర్థం అవన్నీ ఉంటాయి కదా. సో అలాగే సెకండ్ డే సంక్రాంతికి మన ఇంటికి వచ్చారనమాట చిట్టి తల్లి వాళ్ళందరూ, దివ్య వాళ్ళందరూ కూడా. సో ఇది వచ్చేసి అక్కడ ఎన్వైర్న్మెంట్ అనమాట. అందరూ లంచ్కి వెళ్ళారు, లంచ్ చేసి వచ్చారనమాట. మేమేంటంటే ఇంకా స్టార్టింగ్ ఇంకా అలా ప్రోగ్రామ్ అవుతూ ఉండగా ఇందాక ఐస్ క్రీమ్ తిన్నాం కదా, ఇప్పుడు ఐసులు. ఇంకా ఏంటి ఫెస్టివల్ అంటే ఏంటి, రిలేటివ్స్ సరదాగా ఎంజాయ్మెంట్, సరదాగా చిల్ అవ్వడం అవే కదా. సో మేము కూడా ఎంటైర్ సంక్రాంతి డే అంతా చాలా బాగా స్పెండ్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి స్టేజ్ మీద బాగా పెర్ఫార్మెన్సెస్ కూడా చేశారండి. చిన్న చిన్న పిల్లలు ఇంకా డ్యాన్స్ చేశారు.
ఇంకా మ్యాజిక్ షో అని చెప్పి, ఇంకా అక్కడున్న లేడీస్ అందరినీ గ్రూప్‌గా పిలిచి, లేడీస్‌ని ఇంకా పిల్లల్ని గ్రూప్ గ్రూప్‌గా పిలిచి యాక్టివిటీస్ అవి కూడా చేపించారనమాట. సో, ఇక్కడ ఏంటి అంటే ఒక చిన్న బాబు ఉన్నాడు. వాడు భోంచేయలేదంట. అక్కడ నిలబడి చూస్తున్నాడు కదా! సో, వాళ్ళ అమ్మగారు అన్నారు, ఇప్పుడు మీరు ఒక పెట్టండి సాంగ్ పెడితే మా అబ్బాయి డాన్స్ చేస్తాడంట, లేకపోతే భోజనం చేయనంటున్నాడు అని చెప్పేసి అన్నారని చెప్పి ఇలా సాంగ్ అయితే పెట్టమని అడుగుతున్నారు. సో, సాంగ్ పెట్టాక పిల్లలైతే డాన్స్ చేయడం స్టార్ట్ చేశారు. ఇక్కడైతే మేము చిల్ అవుతున్నాము. సాంగ్స్ కూడా చాలా మంచి సాంగ్స్ వేశారండి. ప్రజెంట్ మనకున్న ట్రెండింగ్ సాంగ్స్ అన్నమాట. డాన్స్ అయితే చాలా బాగా చేశారు. చూసారా, చిన్న బాబు డాన్స్ చేస్తున్నాడు. చాలా సరదాగా నవ్వుతా చేశాడనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే. సో, చాలా చక్కగా చేస్తున్నాడు నవ్వుతా. స్టెప్స్ కానీ, లెగ్ స్టెప్ వేసాడండి, అదైతే అద్దరిపోయింది. మీకు వీడియోలో కూడా పెట్టడానికి ట్రై చేశాను నేను. లెగ్ స్టెప్ చూసారా, వాడి వయసు అంతా వాడు చేసే డ్యాన్స్ ఏంటి, ఆ ఏజ్లో నేనైతే ఇన్నోసెంట్లా అలా కూర్చొని ఉండేదాన్ని. లైక్ ఏంటి ఇంకా ఏదన్నా మా మమ్మీ డాడీతో మాట్లాడడమే, ఇంకెవరైనా చుట్టాలైనా మాట్లాడినా సరే అలా సైలెంట్గా అలా చూడడమే తప్ప ఏమీ పెద్ద మాట్లాడేయడం అలా డ్యాన్స్ చేయడం హుషారు ఉండేది కాదు చిన్నప్పుడు. బట్ ఇప్పుడు పిల్లలు అంటారా చాలా హుషారుగా ఉన్నారు. చూసారా, యాంకర్ కూడా ఇంప్రెస్ అయ్యాడు అనమాట. చాలా బాగా చేశాడు డ్యాన్స్ అయితే, చాలా బాగా చేశాడు. ఇంకా వాళ్ళ మమ్మీని, డాడీని, వాళ్ళ తాతయ్య గారిని, వాళ్ళ ఇంట్లో వాళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేశారండి. ఎందుకంటే పిల్లల్ని ఎప్పుడైనా సరే ఇలా హుషారుగా మనం పెంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి చిల్ అంట యోగి సాంగ్తో మన ముందుకైతే వచ్చేసారు. సో ఇది కూడా బాగుంది. చాలా డ్యాన్సులకి పెర్ఫార్మెన్సెస్ అయితే చేశారండి. అక్కడ చూసారా, స్టేజ్ మీద ఒక చిట్టు తల్లి డ్యాన్స్ చేస్తుంది. సో డాన్సర్స్ కూడా చాలా బాగా డ్యాన్స్ చేశారండి. బాగా ఎంటర్టైన్మెంట్గా నాకు అనిపించింది. నీట్గా చాలా సాంగ్స్కి పెర్ఫార్మెన్స్ చేశారు. యాక్చువల్గా మార్నింగ్ 8, 9 ఆ టైంకే స్టార్ట్ అయిపోతాయి మాకు సంక్రాంతి సంబరాలు. ఆఫ్టర్నూన్ లంచ్ అనమాట. మార్నింగ్ నుంచి యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. 9, 8 ఆ టైం నుంచి స్లో స్లోగా అందరూ వస్తూ ఉంటారు. సో ఏంటి అంటే ఈవినింగ్ 3, 3:30, 4 ఆ టైం కల్లా ఇంకా ఎండ్ చేసేస్తారు. స్టేజ్ అయితే ఇలా ఉందండి. బ్యానర్ అయితే చాలా బాగుంది, మాఘం సంక్రాంతి సంబరాలు అని చెప్పేసి చాలా బాగుంది. ఇది వచ్చేసి ఇంకొక యాక్టివిటీ కండక్ట్ చేస్తున్నారనమాట. సో ఏంటి అంటే గ్రూప్ ఆఫ్ లేడీస్ అందరినీ తీసుకువెళ్ళి స్టేజ్ మీద సరదాగా డ్యాన్స్ చేయించడం. వీళ్ళు ఏంటి అంటే రాలేదనమాట. చాలామంది ఏంటంటే షై ఫీల్ అవుతారు కదండి. సో ఒకరు ఇనిషియేటివ్ తీసుకుని ఒకరు స్టేజ్ మీదకి వెళ్తే మిగతా వాళ్ళందరూ వస్తారు. సో అలా ఫైనల్లీ గ్యాదర్ చేశారనమాట.
యూత్ అందరినీ. కింద ఒకరుండి సరదాగా డాన్స్ స్టెప్ చేస్తుంటే సో పైన ఉన్న వాళ్ళందరూ చేస్తున్నారు. మేము వచ్చేసి అప్రిషియేషన్ అనమాట. సో అలా సరదాగా చేశారు పిల్లలందరూ కూడా, చాలా బాగా చేశారు. చాలామంది షై ఫీల్ అయ్యారు. సో ఏంటి అంటే కింద ఉండి అలా ఒకరు చెప్తే వాళ్ళకి కూడా గైడెన్స్లా ఉంటుంది, ఏం స్టెప్ వేయాలో యూనిక్గా వేస్తారు. సో కొన్ని కొన్ని ప్లేసెస్లో ఏంటంటే మ్యూజిక్ పెట్టేసి వాళ్ళనే వేసేయమంటే వాళ్ళకి అంత తెలియదు కదా. సో కింద ఒకరుండి ఇలా గైడ్ చేయడం కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో లాస్ట్ ఇయర్ కూడా మేము వచ్చామండి. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలానే సెలబ్రేట్ చేశారు. సెలబ్రేషన్స్ అయితే సెకండ్ డే చాలా బాగుంటాయి మా ఊర్లో. సో ఫుడ్ కూడా బాగుందండి, నీట్గా ఫుడ్ కూడా గుడ్. సో అలా వాళ్ళు స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తుంటే మేము స్టేజ్ కింద అన్నమాట అలా కూర్చుని నేను ఫ్యామిలీతో ఇంకా మా చిట్టు తల్లితోనే ఇంకా టైం అంతా అసలు ఎక్కడా వదలలేదండి. మా బుజ్జి తల్లి యశస్విని గారిని నేనే ఎత్తుకున్నాను అనమాట. చాలా టైం నేనే ఎత్తుకుని కూర్చున్నాను, అలా ఆడుకున్నాము. ఇంకా మా చిట్టి తల్లి యశస్విని చూస్తే టైమే తెలియదు. ఇంకా ఒక పక్కనేమో ఇక్కడ యాక్టివిటీ జరుగుతూ ఉంది. మీరు చూస్తే మా యశస్విని చాలా బాగా క్లియర్గా అబ్జర్వ్ చేస్తుంది, అసలు అక్కడ ఈ యాక్టివిటీ ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి. చూసారా బుజ్జి తల్లి, బుగ్గల తల్లి, మా చిట్టి తల్లి యశస్విని చాలా బాగా అంత ఒళ్ళు అడ్జస్ట్ అయిపోయింది, సెటిల్ అయిపోయింది అనమాట. చాలా బాగా అనిపించింది. యాక్చువల్గా అక్కడ సాంగ్స్ వేసి పెర్ఫార్మెన్సెస్ చేస్తున్నారండి, అందరూ కూడా గ్రూప్ గ్రూప్గా సాంగ్స్ పెర్ఫామ్ చేస్తున్నారు. సో సరదాగా వీడియో తీసుకున్నాం అనమాట. అలా చూస్తూ చూస్తూ చూసారా అలా చూస్తుందా నన్ను, ఓరా ఓరా అంటే చాలా బాగా నవ్వుతుంది. అక్కడ యాక్చువల్గా ఐటెమ్ సాంగ్స్ బాగా ఎంజాయ్ చేస్తుంది. మా చిట్టి తల్లికి కిసిక్ సాంగ్ అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. కిసిక్ సాంగ్ పెడితే కాళ్ళు ఇలా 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 కదుపుతుంది అనమాట. సో కొంచెంసేపు అలా కూర్చోబెట్టాము. కూర్చోబెట్టాక బాగానే ఉంది. సో మీరు ఇటు సైడ్ చూస్తే స్టేజ్ మీద పెర్ఫార్మెన్సెస్ చేస్తున్నారు కదా సాంగ్స్ పెట్టి. సో ఇప్పుడు ఏంటంటే మా చిట్టి తల్లి డ్యాన్స్ టర్న్ అనమాట. సో అలా చేస్తూ ఉండగా మా మమ్మీ ఏంటంటే ఇనిషియేటివ్ తీసుకున్నారు. సో why not hour బుజ్జి తల్లి అని చెప్పేసి ఇంకా మా మమ్మీ కూడా <laughs> చూసారా సరదాగా ఇంకా డ్యాన్స్ స్టెప్స్ అనమాట. సో మేమైతే నవ్వుకున్నాము. నేను స్టేజ్ మీద వాళ్ళు చేసిన డ్యాన్స్ చూడలేదు కానీ ఇంక మా చిట్టి తల్లి డ్యాన్సే. మా మమ్మీ అయితే చాలా బాగా స్టెప్లు వేయించారు. చాలా సరదాగా అనిపించింది. ఇంకా నవ్వు నవ్వు అసలు కంట్లోంచి వాటర్ కూడా వచ్చేసినాయి. ఆనంద బాష్పాలు అంటారు కదా. సో మా చిట్టి తల్లి మొదటి డ్యాన్స్, that లంబు జంబు డ్యాన్స్ అనమాట. క్యూట్ క్యూట్ డ్యాన్స్ చూసి మాకైతే నవ్వు వచ్చేసింది.
పొద్దున్న అయితే గౌన్ వేసుకుందనమాట. క్యూట్గా వాళ్ళ తాతయ్య గారు కొనిచ్చారు, వాళ్ళ నాన్నమ్మ తాతయ్య గారు కొనిచ్చారనమాట. పండక్కి గౌన్ వేసుకుంది. ఇప్పుడైతే ప్యాంటు షర్ట్ వేసుకుంది అనమాట. చూసారా? నెక్స్ట్ నేను వేయిందని డ్యాన్సు. ఎంత ఇష్టం అంటే సౌండ్లన్నా, పాటలన్నా, డ్యాన్సులన్నా, ఆటలు, జనము, ఇంకా బయట తిరగడము, బయటకు రావడం అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టము. అసలు బయట తీసుకొచ్చామనుకోండి అసలు ఏడవదనమాట. చూసారా? లంబు జంబులా ఉంది మా బుజ్జి తల్లి. పైగా కొంచెం చల్లగాలి వస్తుంది కదా, మంకీ క్యాప్ కూడా పెట్టేశారు, హెడ్ క్యాప్ పెట్టేశారు. ఆ క్యాప్లో ఇంకా క్యూట్గా ఉంది. ఇంకా నాకైతే నవ్వు నవ్వు వచ్చేసింది. చూసారా స్టెప్ అన్నమాట. సో ఏంటి అంటే బుజ్జి తల్లి మొదటి సంక్రాంతి ఎలా అవుతుంది ఏంటి అని చెప్పి మేము అనుకున్నాము. సో అన్ఎక్స్పెక్టెడ్ అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా టైం ఉన్నామండి అసలు, ఈవినింగ్ 4:30 వరకు అక్కడే ఉన్నాము. అలా కూర్చుని చూడడము, మంచి మంచి సాంగ్స్ వస్తే ఇలా బుజ్జి తల్లితో డ్యాన్స్ చేయించడం, ఇంకా అలా సరిపోయిందనమాట మాకు. ఇంకా సరదాగా అలా మధ్య మధ్యలో ఐస్ క్రీమ్లు అవి తింటాము. నెక్స్ట్ మేడం గారు వాళ్ళ నాన్నమ్మ గారు ఒళ్ళోకి షిఫ్ట్ అయ్యారనమాట. చూసారా? కొత్త ఫ్రెండ్స్ కూడా పరిచయం అయిపోయారు అప్పుడే మా యశస్వినికి. చూసారా? అమ్మాయి యశస్వినికి షేక్ హ్యాండ్ ఇస్తుంది. ఇంకా మా యశస్విని బిజీ అన్నమాట. 10,000 నోట్లో పెట్టేసుకుంటుంది. ఎప్పుడు చూడండి నోట్లో వేలు పెట్టుకుంటానే ఉంటుంది అనమాట. చూసారా? వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. ఆ చిట్టి తల్లి ఏమో హ్యాండ్ ఇస్తుంది, యశస్విని కూడా హ్యాండ్ ఇస్తుంది. సో కొత్త ఫ్రెండ్స్ అయితే అప్పుడే యశస్వినికి పరిచయం అయిపోయారు. మొదటి సంక్రాంతి చాలా బాగా ఎంజాయ్ చేసింది. నెక్స్ట్ ఈ మేడం గారు వచ్చేసి మన దివ్య పిన్ని, వాళ్ళ పిన్ని చేతిలోకి వెళ్ళిపోయిందనమాట. సో అలాగ అందరం షిఫ్ట్ చేసుకుంటూ ఉంటాం బుజ్జి తల్లిని. అసలు టైమే తెలియదండి, అలా టైం స్పెండ్ చేస్తూ ఉంటే అసలు టైమే తెలీదు. సో ఇది వచ్చేసి ఈవినింగ్ 3:30 అలా అనమాట. సాంగ్స్ అయితే ప్లే అవుతా ఉన్నాయి. అలాగా మేము అలా కూర్చొని చిల్ అవుతున్నాము. ఈవినింగ్ టీ టైం కదా, సో అలా టీ తెచ్చుకుని అలా గ్రూప్గా కూర్చుని రౌండ్గా కూర్చున్నాం. మా అత్త, దివ్య, సాయిగాడు, నేను, మమ్మీ, వదిన, అన్నయ్య అందరం అలా సరదాగా రౌండ్గా కూర్చుని చైర్లు వేసుకుని అలా టీ తాగుతా కూర్చున్నాం అనమాట. అక్కడికక్కడే ఏంటంటే బొమ్మలు అవి కూడా పెట్టారండి. చాలామంది పిల్లలు వస్తారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం బొమ్మలు అవి కూడా పెట్టారనమాట. సో చాలా రోజుల తర్వాత ఇలా ఫ్యామిలీ అంతటితో కూడా టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో మీరు కూడా మీ మీ హోమ్ టౌన్స్కి వెళ్ళారు సంక్రాంతి పండగకి, మీ ఫ్యామిలీతో కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అని అయితే నేను అనుకుంటున్నాను. మా చిట్టి తల్లి చూసారా డ్యాన్స్ ఎలా వేస్తుందో, క్యాప్ తీసేసింది, ఇంకా అన్నీ తీసేసి ఇంకా శుభ్రంగా డ్యాన్స్ చేసేస్తుంది. అటు సైడ్ చూస్తుంది కదా, అటు సైడ్ స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్లు ఉన్నాయన్నమాట. సో అలా చూస్తుంది. ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు అందరూ కూడా కూర్చున్నారు. మేము మళ్ళీ ఒక సెల్ఫీ వీడియో ఒక రౌండ్ తీస్తున్నాను అనమాట.
చాలా మెమరబుల్‌గా జరిగిందండి. చాలా సింపుల్‌గా అలా టైమ్ స్పెండ్ చేయడం, కూర్చున్నాము, వెళ్ళాము, నీట్‌గా భోంచేసాము, పెర్ఫార్మెన్స్‌లు అవి చూసాము. మ్యాజిక్ కూడా చేశారనమాట. అక్కడే స్టేజ్ ఎండింగ్‌లో మ్యాజిక్ కూడా మీకు వీడియో అయితే క్లిప్ పెట్టడం జరిగింది. అది లాస్ట్‌లో మీకు చూపిస్తాను. సో, గుడ్ అనమాట. సో, ఓవరాల్‌గా మనకి నీట్‌గా సంక్రాంతి సంబరాలు అయితే మా ఊళ్ళో ఇలా జరిగాయి. మీ ఊళ్ళో ఎలా జరిగాయో నాకు కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. సో, మేము ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాము ఇంక ఇంటికి అనుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్‌లో ఈవెంట్ అయిపోతది అనేసి అన్నారని చెప్పి కిసిక్ సాంగ్ అనేది ప్లే చేస్తున్నారనమాట. సో, మన చిట్టి తల్లికి ఇష్టం అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చాము. సో, ఆ సాంగ్ అయిపోయాక ఇక్కడ చూసారా, వీళ్ళు ఏంటంటే చేస్తున్నారు మ్యాజిక్ అనమాట. సో, అందులో సమ్ వైట్ క్లాత్ వేయించారు. సో, అలా వైట్ క్లాత్ అందులోంచి ఇతను ఏయో రెండు మంత్రాలు వేసి తీసేటప్పటికి ఇండియన్ ఫ్లాగ్ అయిందనమాట. సో, అప్పుడు వందే మాతరం సాంగ్ పెట్టారు. అందరం కూడా అలా సాంగ్ ప్లే అవుతూ ఉండగా నిలబడ్డామన్నమాట. నెక్స్ట్ అందరూ నిలబడుతున్నారు. చాలా బాగా అనిపించింది. ఎండింగ్ కూడా చాలా బాగుందండి. నేనైతే ఈవెంట్ స్టార్టింగ్లో వెళ్ళలేదు, మిడిల్లో వెళ్ళాను అనమాట. సో 12 ఆ టైంకి అలా వెళ్ళాను. సో అయినా కూడా గుడ్, నాకైతే బోరింగ్గా అనిపించలేదు. ఆఫ్టర్నూన్ ఈవెంట్స్ కూడా చాలా బాగున్నాయి. సరదాగా లేడీస్తో గేమ్స్ ఆడిపించడము, గ్రూప్ గ్రూప్గా సరదాగా జెంట్స్ అందరినీ దాని మీదకి ఇన్వైట్ చేసి, స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసి గేమ్స్ ఆడిపించడము, ఆ టైప్ అనమాట. సో ఫైనల్గా మేమైతే రిటర్న్ అయిపోయాము. వీళ్ళందరూ కూడా మా వీధిలో గ్యాంగ్ అనమాట. వాళ్ళతో కూడా ఇంకా సరదాగా ఫొటోస్ తీసుకుని ఇంటికి వచ్చేసాక, సో నేనేంటంటే నా పర్సనల్ షూట్ అనేది స్టార్ట్ చేసేసాను. ఇంకా మా మేడ మీద మా ఇంటి టెర్రస్ పైన నీట్గా ఫొటోస్ అవి తీపిచ్చుకున్నానండి. చూసారా, మీకైతే ఈ అవుట్ఫిట్ చాలా బాగా నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. సో మీకు నా అవుట్ఫిట్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి నాకు. సో ఈ అవుట్ఫిట్ కూడా అన్బాక్సింగ్ వీడియో చేయడం జరిగిందండి. చాలామంది వెయిట్ చేస్తారు కదా, సో నేను ఏ అవుట్ఫిట్ వేసుకున్నాను, నేను ఏ జ్యువెలరీ వేసుకున్నాను అని చెప్పేసి. సో అలాంటి వాళ్ళకి సో సపరేట్గా నేను పండగకి ముందే అన్బాక్సింగ్ వీడియో కూడా చేశానండి. సో నేను ఎక్కడి నుంచి ఆర్డర్ చేసుకున్నాను, ఆఫ్లైన్ ఆన్లైన్ స్టోర్ అని చెప్పేసి. సో సరదాగా మా ఇంట్లో వాళ్ళందరితో మళ్ళీ నేను వీడియోస్ తీసుకున్నాను, ఫొటోస్, రీల్ కూడా చేశాను అనమాట. సో ఇలా నేను ఒకసారి మేనత్త, నీ మేనత్తని కదా, నీ నోటితో అత్త అని పిలవ్వే అని చేసిన రీల్కి అయితే ఇన్స్టాగ్రామ్లో 1.2+ మిలియన్ అనమాట, మిలియన్ వ్యూస్ అయితే వచ్చాయి. యూట్యూబ్లో అయితే 16K అలా వచ్చాయండి. చాలా బాగా సపోర్ట్ చేశారు మా యశస్విని ఫస్ట్ రీల్ని, మా యశస్వినితో నేను చేసిన మొదటి రీల్ని. అప్పుడప్పుడు సరదాగా ఇలా మా చిట్టుతలతో రీల్స్ అయ్యి చేస్తూ ఉంటాను.
సో మీకు కానీ మా చిట్టుతల్లితో రీల్స్ ఇంట్రెస్ట్ ఉంది చేయండి అని సజెషన్ ఇవ్వాలి అనుకుంటే మా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే చక్కగా రీల్స్ అయితే చేస్తానండి. సో గాయస్, ఇదన్నమాట ఈరోజు ఈ సంవత్సరం మేము సంక్రాంతి పండుగ ఇలాగైతే సెలబ్రేట్ చేసుకున్నాము సెకండ్ డే. సో ఫైనల్గా మీకైతే నా వీడియో చాలా బాగా నచ్చింది అని అయితే నేను అనుకుంటున్నాను గాయస్. సో మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి గాయస్. అండ్ అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు అలా యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ రిలేటెడ్ ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ వాచ్ చేయగలిగే ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Till then keep watching my videos. Have a nice day. Bye bye.